లోపించింది, జీవన విధానం కూడా మారింది. ఒకనాటి జీవన విధానం వేరు. ఈరోజు చాలా అనర్థాలకు, సమస్యలకు కారణం కూడా ఆ జీవన విధానం ధ్వంసమైంది కాబట్టే ఇలా చాలా సమస్యలకు కారణం. ఇక్కడ మీరు మీ మీ సమస్యలకు కొంత కారణం మీరే. అంటే సంకల పిల్లల్ని పెట్టుకొని ఊరంతా దేవులాడినట్టుగా మన సమస్యల పరిష్కారం మన ఇంట్లో పెట్టుకొని, మన ఊర్లో పెట్టుకొని ఎక్కడో దేవులాడుతూ ఉంటాం. అందుకని ఈ వచ్చేటువంటి ఐదు సంవత్సరాల కాలంలో, సరే ఎనిమిది మాసాలు అయిపోయింది, మూడు నెలలు ఎలక్షన్స్ అయిపోయినాయి, మొదలు మూడు నెలలు ప్రభుత్వం ఏర్పాటు అయిపోయింది. సో పనిచేసే సమయం ఎప్పుడు దొరికింది. సో వచ్చేటువంటి నాలుగు సంవత్సరాలు కావచ్చు, అట్లాగే భవిష్యత్తులో అంటే ఇందులో ప్రజల్ని అంటే యువత అంటే యువజన సంఘాలు, రైతు సంఘాలని, మహిళా సంఘాలని, ఉద్యోగ సంఘాలని, వ్యాపార సంఘాలని, రాజకీయ నాయకులు వీళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేసి రాష్ట్రం మొత్తం కూడా టూరిజం ఏమంటే కళకళలాడే విధంగా, రాష్ట్ర ఆదాయం పెరిగే విధంగా, ఉద్యోగ అవకాశాలు పెరిగే విధంగా, ఉపాధి అవకాశాలు పెరిగే విధంగా. ఎందుకు ఇక్కడే ఒక సోమశిల చూద్దాం. నేను వస్తూ ఉంటే ఈ సోమశిలలో ప్రతి ఇంటి పైన ఒక బోర్డు కనపడుతూ ఉంది, టూలెట్ అని. అంటే వాళ్ళ ఇంట్లో నాలుగు రూములు ఉంటే మూడు రూములు వాళ్ళు వాడుకొని ఒక రూమ్ కిరాయికి ఇస్తూ ఉన్నారు రోజు.